గిరిజన బాలికల ఆశ్రమ పాఠశాల విద్యార్థులు రోడ్డెక్కారు. ఉదయం ఒక్కసారిగా పాఠశాల నుండి బయటకు వచ్చిన విద్యార్థులు రోడ్డుపైకి వచ్చి పీఓ మేడం రావాలి అంటూ నినాదాలు చేస్తూ రోడ్డుపై బైఠాయించారు. పాఠశాల హెచ్ఎం అటెం అశోక్ వేధింపుల కారణంగానే విద్యార్థులు ఆందోళన బాట పట్టినట్లు తెలుస్తోంది. రెండు రోజుల క్రితం ఇలానే విద్యార్థులు రోడ్డుపైకి రాగా పాఠశాల హెచ్ఎం వారిని బుజ్జగించి పాఠశాలలోకి తీసుకువెళ్లాడు. ఈ విషయమై పూర్తి విచారణ జరిపి విద్యార్థులకు న్యాయం చేయాల్సిన ఐటీడీఏ ఉన్నతాధికారులు నిర్లక్ష్యం కారణంగా మరోసారి విద్యార్థులు రోడ్డుపైకి ఎక్కినట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. బాలికల పాఠశాలలో మహిళా హెచ్ఎం ఉంటే ఇలాంటి ఇబ్బందులు ఎదురుకావనే అభిప్రాయాలు వెలువడుతున్నాయి. స్థానిక S A Rajender, A T D A D T D O Purushottam, D T D O Janardhan విషయమై విద్యార్థులతో విచారణ జరిపి పూర్తి విషయాలు వెల్లడిస్తామని అధికారులు పేర్కొన్నారు.
సార్ మాకు ఇక్కడ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్, మేము చాలా సఫర్ అవుతున్నాం. మాకు పీఓ మేడం రావాలి, వచ్చేదాకా ఇక్కడనే ఉంటాం సార్ మేము.
మీ సమస్య ఏంది?
ఆ, మాకు అది పర్సనల్ ప్రాబ్లమ్ సార్, మేము పీఓ మేడం వస్తేనే చెప్తాం.
మీ డిమాండ్స్ ఏంది మరి?
మా మేము అన్నం తినము, ఇక్కడనే కూర్చుంటాం.
మేము అన్నం తినం సార్, అన్నం తినం, హాస్టల్కి వెళ్ళాం, చదువుకోము.
ఉమ్.
మా మేడం వచ్చే వరకు ఇక్కడనే ఉంటాం సార్ మేము.
ఆ ప్రాబ్లం చెప్పేదాకా మేము వినం.
చెప్పి మేము మేడం చెప్పిన తర్వాతనే వెళ్తాం సార్. మేడం మీరు వచ్చి ఇక్కడికి రావాలి, మేము మేడం వచ్చే వరకు ఇక్కడనే ఉంటాం సార్.
ఇంతకుముందు మీ సమస్య పైన అధికారులకు ఏమైనా చెప్పిరా మీరు?
చెప్పినాం సార్.
చెప్పినాం సార్.
ఎప్పుడు చెప్పారు?
మొన్న
త్రీ డేస్ ఫోర్ డేస్ అవుతుంది సార్ చెప్పినాం. వన్ వీక్ కూడా అవుతుంది సార్.
మరి అప్పటి నుంచి రాలేదు ఎవరు?
నిన్న వస్తానని చెప్పిన వాళ్ళే చూసాం సార్.
నిన్న వస్తా అన్నారు, మొన్న వస్తా అన్నారు, చూసుకుంటూ ఉంటున్నాం సార్. అందుకే ఈ రోజు ఇక్కడికి వచ్చాం.
ఉహుం. ఇప్పుడు మీరు ఆ సమస్య చెప్పుకున్నాక ఎవరు రాలేదు మీ దగ్గరికి?
ఇంకెవ్వరు రాలేదు సార్.